హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే మన నెంబర్ ఇస్తామండి, దానికి సమాచారం తెలపండి. ఓకే ఫ్రెండ్స్, గ్రాండెడ్ Murrah jathi buffalo అంటండి. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ బఫెలోగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి డెలివరీ అయ్యి త్రీ డేస్ అవుతుందంటండి. అలాగే దీని కాఫ్ ఫీమేల్ కాఫ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది, మగదూడ అంటండి. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ సెవెన్ లీటర్స్గా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి డెబ్బై ఆరు వేల రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. దాని దూడ దాని యొక్క దూడ ఫీమేల్ మేల్ కాఫ్. ప్రైజ్ అయితే ఫిక్స్డ్ ప్రైజ్ కాదంటండి, డిస్కౌంట్ ఉంది. దీని యొక్క రేటు మరొకసారి చెప్తున్నాను, డెబ్బై ఆరు వేలు అంటండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా అండి. దూడ గేదె అయితే మీరు buffalo అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు. దాని రంగు, దాని అటర్ క్వాలిటీ అన్నీ చూసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. ఇక దీని యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి. వీడియోస్ ఎవరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.